భారత నాయత్వంటి తీర్పుకి అలాగే ఆ తీర్పుకు అనుసంధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ఒక ఎగ్జాంపుల్ కమిషన్ నియమించడం జరిగింది ఆ కమిషన్ రిపోర్టును రెండు రోజుల క్రితము ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో ఆమోదం పెంచడము మనకెంతో శుభపరిణాయం వీటికంతా ఒకరే కారణం అతనే మాదిగల ముద్దుకుంటైనటువంటి మానేసరి మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాది అనగా నాయకత్వంలో పనిచేయడం అంటే అది మనకు ఈ సమాజంలో మనకు గౌరవము ఎంతో బాధ్యతతో కూడిపోయేటువంటి నాయకత్వంలో మనం చేస్తున్నామనే ఒక సూచికగా మనమందరం భావించాలి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనము పొందినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ యొక్క విజయాన్ని ఎస్సీ వర్గీకరణ కోసము ప్రాణత్యాగం చేసినటువంటి మాదిగా అపగరవీరులకు అంకితమని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అలాగే ఎస్సీ వర్గీకరణ కోసము ఎస్సీ ఉన్నటువంటి మాదిగలే కాకుండా సమాజంలో అన్ని అయితేనేవి అన్ని కులాలైతేనేమి ప్రతి ఒక్కొక్కరు సహాయ సహకారాలు అందించినారు వారికి కూడా మేము పేరు పేరున అతృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈరోజు మనం వచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగ జాతిలో ఉన్నటువంటి బిడ్డలకు మాటశ్రీ మధ్యకృష్ణ మాదిగన్న గారు కొన్ని వందల భవిష్యత్తులో వందల తరాల వందలకు వందల ఏళ్ళు ఉండే మంచి ఉజ్వల భవిష్యత్తులో ఇచ్చాడని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అలాగే కదిరి ప్రాంతంలో ఎంఆర్పిఎస్ అయితేనేమి ఎన్బిఎఫ్ అయితేనేమి అనేక దళిత సంఘాలైతేనేమి ఎవరు ఏ ఉద్యమం చేసినా కూడా ఆ ఉద్యమానికి నేను వెళ్ళినట్టు ఉన్నాను అంటూ సహాయ సహకారాలు అందించినటువంటి కదిరి శాశ్వతలు గౌరవించారు కదికుట్ట వెంకటప్రసాద్ గారికి కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే ఈరోజు మనం ఎస్సీ వర్గీకరణ ఫలాలు పొందినామనే విజయంలో ఉండకోకుండా ప్రతి ఉద్యోగస్తుడు ప్రతి గ్రామాన్ని సందర్శించి ఎస్సీ వర్గీకరణ యొక్క ఆవశ్యకతను తెలియజేసి ఆ ప్రాంతంలో చదువుకునే పిల్లలను మన వంతు సహాయ సహకారాలు అందించి ఎస్సీ వర్గీకరణ ద్వారా మీరు డాక్టర్లు కావచ్చు అలాగే ఇంజనీర్లు కావచ్చు ఎన్ఐటి గ్రూపుల్ ఐటీ ఎంతో ఉన్నతమైన గ్రూప్ వన్ గ్రూప్ ఐఏఎస్ సాధించడానికి మాదిగలకు సువర్ణ అవకాశం వచ్చిందని తెలియజేస్తూ మన బాధ్యతను మనము గ్రామాల్లో వెళ్ళి ఎస్సీ వర్గీకరణ ఆవశ్యక ఫలిలో మనకు వివరించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను జై మాదిగా జయ మన మాదిగా